ఈ నెల ఏదైతే మోందా తుఫాన్ తర్వాత కూడా ఒక భారీగా తుఫాన్ రాబోతుందని కూడా ఏపీకి సంబంధించినటువంటి రాష్ట్ర విపత్తు శాఖ కూడా ఇప్పటికే ఒక ప్రెస్ నోట్నైతే విడుదల చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఏదైతే బంగాళాఖాతంలో ఉన్నటువంటి నైరుతి సైడ్ ఉన్న బంగాళాఖాతంలో అల్పపీడనం అనేది ఏర్పడి కూడా భారీగా అటు ఏపీకి సంబంధించినటువంటి కొన్ని జిల్లాల్లో కూడా భారీగా వర్షపాతం నమోదవుతుందని కూడా ఇప్పటికే ఏపీకి సంబంధించినటువంటి విపత్తు శాఖ కూడా ఇలాంటి ప్రెస్ నోట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా మనం ఏదైతే మోందా తుఫాన్ ఏర్పడినప్పుడు కూడా సడన్ గా వర్షాలు అనేవి పడి కూడా అల్లకొల్లాన్ని సృష్టించాయి. దాని తర్వాత కూడా బంగాళాఖాతంలో కావచ్చు అల్పపీడనాలు ఏర్పడుతూ అక్కడక్కడ కూడా చిన్నపాటి వర్షాలు కురుస్తున్నప్పటికీ కూడా ఏదైతే ఉందో రాబోయే అయితే ఈ నెల 29 నుంచి వచ్చే నెల డిసెంబర్ 2వ తారీఖు వరకు కూడా ఏపీలో అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తాయని, కొన్ని జిల్లాలకు భారీగా వర్షాలు కురుస్తాయి కాబట్టి ఆ ఏపీలో ఉన్నటువంటి తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా అక్కడ ఉన్నటువంటి విపత్తు శాఖ కావచ్చు, వాతావరణ శాఖ వాళ్ళు కావచ్చు అప్రమత్తంగా ఉండాలని కూడా ఇప్పటికే సూచనలు జారీ చేస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అయితే ఏదైతే ఇప్పుడు ఆ బంగాళాఖాతంలో ఏర్పడేటువంటి నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడుతున్నటువంటి అల్పపీడనం వల్ల కూడా ఈ తుఫాన్ రాబోతుందని కూడా చెప్పబోతున్నారు. అయితే ఇప్పుడు వచ్చేటువంటి భారీ తుఫాన్ ఏదైతే ఉందో అది కోస్తా రాయలసీమ ఇటు ఈ జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని కూడా చెప్పుకొస్తున్నారు. రైతులైతే ఎవరైతే ఉన్నారో మోందా తుఫాను భారీగా కురవడం వల్ల కూడా రైతులు భారీగా నష్టపోయారు. దాని తర్వాత కూడా అప్రమత్తం అవడానికి కూడా వాళ్ళకి ఛాన్స్ లేకుండా పోయింది. కాబట్టి ఏదైతే ఈ తుఫాను రాబోతుందో దానికి కూడా రైతులంతా కూడా పంట నష్టం జరగకుండా కూడా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే వాళ్ళంతే రైతులకు కూడా సూచిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏపీలో ఉన్నటువంటి తీర ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి బంగాళాఖాతంలో ఏర్పడేటువంటి అల్పపీడనం ఏదైతే ఉందో దానివల్ల ఎఫెక్ట్ ఏపీకే ఎక్కువగా ఉంటుందని అక్కడ తీర ప్రాంతాల్లో వేటకు వెళ్ళే ప్రజల్ని కూడా అక్కడ వెళ్ళొద్దంటూ కూడా ఏదైతే ఇప్పటి వరకు కూడా ఈ రోజు కాకుండా గురువారం నుంచి కూడా వాళ్ళు వేటకు వెళ్ళిన మత్స్యకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా తిరిగి రావాలని కూడా వాళ్ళకి హెచ్చరికలు జారీ చేశారు. అయితే కోస్టల్ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళ తీర ప్రాంతాల నుంచి సురక్షిత ప్రాంతాలకు కూడా తరలిస్తామంటూ కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం కూడా చెప్పకొస్తుంది. అయితే ఇప్పుడు ఎవరైతే మత్స్యకారులు ఉంటారో ఇది చలికాలం కాబోతుంది కాబట్టి మెయిన్ చలికాలం సీజన్ రావడంతో వర్షాలు ఎక్కువగా ఉండవు. కానీ ఈ ఏదైతే ఇప్పటి వరకు అల్పపీడనాలు ఏర్పడుతూ వస్తున్నాయో మనం అక్టోబర్లో కూడా చూసుకున్నాము, దాదాపు వారం రోజుల పాటు కూడా వర్షం అనేది భారీగా నమోదైంది. దాని తర్వాత కూడా కొన్నిసార్లు వర్షాలు పడుతూ మేఘాలు కూడా అటు తీవ్ర స్థాయిలో వర్షం పడుతున్న పరిస్థితికి వచ్చి మళ్ళీ అది నార్మల్ స్టేజ్కి రావడం కూడా మనం చూసాం. దాని తర్వాత కూడా ఈ అల్పపీడనంకి ఏపీకి ఒక ఇప్పటివరకు అయితే ప్రస్తుతానికి ఏపీకి మాత్రమే వర్షం అనేది నమోదవుతుందని అయితే చెప్పుకొస్తున్నారు. ఏదైతే ఇప్పటి వరకు బంగాళాఖాతంలో నైరుతి ప్రాంతంలో ఈ ప్రాంతంలో శ్రీలంక కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బంగాళాఖాతంలో మధ్యలో ఏర్పడేటువంటి అల్పపీడనం ఏదైతే ఉందో దానివల్ల ముఖ్యంగా ఏపీలో ఉన్నటువంటి కోస్టల్ ప్రాంతాల్లో కూడా ఈ తుఫాను భారీగా నమోదవుతుందని అయితే ఇప్పటి వరకు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎవరైతే విపత్తుల శాఖ ఉంటుందో వాళ్ళంతా కూడా హెచ్చరించడం జరుగుతుంది. అయితే వాతావరణ శాఖ వాళ్ళు కూడా దీనిపైన ఎప్పటికప్పుడు సూచనలు చేస్తామని కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి. ఏదైతేనేమి ఇప్పుడు ఏదైతే రాష్ట్రంలో వర్షపాతం నమోదవుతుందో ఈ నెల 29 నుంచి వచ్చే నెల 2వ తారీఖు వరకు కూడా ఈ వర్షపాతం అనేది నమోదవుతుంది. కాబట్టి రైతులు కూడా ముఖ్యంగా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా జాగ్రత్తలు తీసుకొని ఎవరైతే పంట నష్టం జరగకుండా కూడా చేతికొచ్చిన పంటను భద్రంగా భద్రపరచాలని కూడా వాళ్ళకి ఇప్పటికే సూచనలు అయితే ముఖ్యంగా రైతులకైతే చేస్తున్నారు. ప్రస్తుతానికి రైతులు కావచ్చు, అటు మత్స్యకారులు కావచ్చు, ఎవరైతే వీళ్ళు ఉంటారో వీళ్ళే ఎక్కువగా వర్షం నమోదైనప్పుడు తుఫాన్లు ఏర్పడినప్పుడు కూడా ఈ రెండు వాటికి సంబంధించిన వాళ్ళే ఎక్కువగా నష్టపోతుంటారు. కాబట్టి వాళ్ళకే ఎక్కువగా ఇటు వాతావరణ శాఖ వాళ్ళు కూడా వాళ్ళని అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే ఏదైతే తుఫాను కూడా ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా సూచనలు చేయడం జరుగుతుంది.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.